హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు మనము మీరు అనుకోండేది మీ మనసులో ఉండే కోరిక కానీ సమస్య కానీ తీరుతుందా, నెరవేరుతుందా, లేకపోతే ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది, ఎస్ are no cards చూద్దాము. సో మీ మనసులో ఉండే సమస్య జాబ్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎనీ ఎనీ ప్రాబ్లం, ఎనీథింగ్, కోరిక నెరవేరుతుందా లేకపోతే ప్రాబ్లం తీరిపోతుందా లేదా అనేది ఎస్ are no cards చూద్దామండి. ఈరోజు నేను వన్ టు నైన్ కార్డ్స్ తీస్తాను. వన్ టు నైన్లో నుంచి ఏ నెంబర్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్కటి, అంటే వన్ టు నైన్ ఉంటాయి కదా, దాంట్లో ఒక్క నెంబర్ మీరు సెలెక్ట్ చేసుకొని చూడండి. దాంట్లో ఎస్ వస్తుందా నో వస్తుందా అనేది చూద్దాము. ఈరోజు రీడింగ్ అదేనండి, ఓకేనా? సో మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని వాళ్ళ వాళ్ళ సిచ్యుయేషన్స్ని బట్టి షేర్ చేయండి. మీకు ఇంకా ఇటువంటి ఏదైనా మీకు పరిస్థితులు, మీ పరిస్థితులకు తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? జాగ్రత్తగా అన్నీ చదివిన తర్వాత మీకు అర్థమైతే, మీకు ఓకే అనిపిస్తేనే చేయండి, ఓకేనా? ఓకే, ఇక మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎంతవరకు కనెక్ట్ అవుతుందో తెలీదు. సో మీ సిచ్యుయేషన్కి నా ఇంట్యూషన్, మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీ రీడింగ్ అని అనుకోవాలి. Fifty to six eighty percent అట్లా అయితే, లేదంటే ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయినా మీ రీడింగ్ అని అనుకోండి, ఓకేనా? సో నేను వన్ టు నైన్ కార్డ్స్ తీస్తాను. దాంట్లో ఎనీ వన్ నెంబర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. Number one, number two, number three అట్లా. సో ఫస్ట్ ఫైవ్ కార్డ్స్ తీసి పెడతాను, మళ్ళీ ఫోర్ కార్డ్స్ తీస్తాను, ఓకేనా? సో చూద్దాము ఎవరికి ఎట్లాంటి రీడింగ్ వస్తుంది అనేది చూద్దాము. So universe please give good message. మంచిగా ఎస్ అనే పాజిటివ్ ఎనర్జీసే ఇవ్వు. Okay, one two three four five ఇక్కడే పెట్టేస్తాను. ఓకే సరే, మళ్ళీ ఎందుకంటే మళ్ళీ డౌట్ లేకుండా. Six seven eight nine. So ఇప్పుడు చూద్దామండి. ఇది one two three four five six seven eight nine. So మీరు ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారనేది మీరు మనసులో అనుకోండి. మీ కోరిక మీ కోరిక కానీ లేకపోతే సమస్య కానీ తీరిపోవాలి, నెరవేరాలి అని మనసులో మీకు ఇష్టమైన భగవంతుణ్ణి మీరు తలుచుకోండి. తలుచుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ చూద్దామండి. Okay, number one number one card ఏమొచ్చిందంటే, ఓకే ఇది కొంచెం మేబీ మేబీ అని వచ్చిందండి. నో అని అంటే అన్డిసైడెడ్ అండి. ఇది అంటే మేబీ అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. అంటే ఎట్లా అంటే దేవుడి పరంగా ఆధ్యాత్మికంగా డివోషనల్గా అయితే ఇది ఎస్ కార్డ్ అండి. మీరు భగవంతుడిని నమ్ముకోవాలి, భగవంతుని పరంగా వెళ్ళాలి, భగవంతుడు నేను ఎవరికైనా దారి చూపించాలి, ప్ర అంటే మీకు మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి దారి చూపించాలి, అట్లాంటి మనస్తత్వం ఉండే వాళ్ళకి ఇది ఎస్ కార్డు. లేదు నాకు మంచి పెద్ద జాబ్ రావాలి, లేకపోతే పెద్ద ఇండ్లు కట్టుకోవాలి, పెళ్ళయ్యి ఇంతమంది పిల్లల్ని కనాలి, అట్లాంటి వాళ్ళకి ఇది నో కార్డ్ అండి. ఇప్పుడు అట్లా లేని సిచ్యుయేషన్, భగవంతుని వైపుకి ఇది చూపిస్తోంది. కొంచెం మీ సమస్యలు అన్నిటికీ వదిలిపేసే వైరాగ్యం, వైరాగ్యం కార్డు ఇది. అంటే భగవంతునికి ఎక్కువ గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ భగవంతుణ్ణి ఎక్కువ సేవించే కార్డు ఇది. So this is undecided card. అంటే ఒక విధంగా చూస్తే లగ్జరీ లైఫ్, లగ్జరీగా లగ్జరీ లైఫ్కి నో కార్డ్ అండి. ఆధ్యాత్మికంగా వెళ్ళడానికి ఎస్ కార్డు. ఓకేనా? So this is very good card, yes card అండి, ఎస్ కార్డ్ ఇది. సో మీ లైఫ్ మీరు అనుకోండి కోరికలన్నీ నెరవేరుతాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇది నెంబర్ వన్ కార్డు. ఇది number one card hermit, the hermit వచ్చిందండి ఇది. సో the the hermit ఇది భగవంతునికి సేవలో ఉండిపోవడము, ఆధ్యాత్మిక చింతనకు yes card. So enjoy life enjoy చేయాలి, లగ్జరీ లైఫ్, మెటీరియలిస్టిక్ లైఫ్, ఇంట్లో టీవీ, సామాన్లు అంటే లగ్జరీగా ఉండాల లైఫ్ అనే దానికి నో కార్డ్ అండి. అట్లాంటి దానికి మీకు ఇది నో కార్డు. సో ఇది ఎస్ కార్డ్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, సూపర్ గుడ్ కార్డ్ ఇది. Good luck, good luck, growth, destiny. So ఇది ఇంకా చాలా మంచి కార్డు వచ్చింది. గుడ్ లక్, గ్రోత్, డెస్టినీ అంటే బాగుంటుంది మీకు లైఫ్. మీరు అనుకోండి కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. Universe is working your favour to help your help you reach your goals. So మీకు మంచిగా లైఫ్ అనేది అందించబోతోందండి. So this is very good card, yes card అండి. టూ నెంబర్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళది ఎస్ కార్డ్ అండి, number two. Number one select చేసుకునే వాళ్ళకి నో కార్డు. సో ఇక్కడ చూడండి, soul searching, being alone, inner guidance. So you need time alone to gain a deeper understanding of yourself, to remove yourself from the Daily daily grind in order to discover your true spiritual self and your dis direction in life or your values. So దానికి స్పిరిచువల్ లైఫ్కి ఇది ఎస్ కార్డ్ అండి, మెటీరియల్ లైఫ్కి no card. So third one number three చూద్దాము. Third one number three card ఏది అనేది చూద్దాం. So this one also undecided card అండి. కొంచెం ఇది ఎట్లా వచ్చిందంటే ఛాలెంజింగ్, కాంపిటీషను, ప్రొటెక్షన్. సో ఇది కొంచెం పోరాటం పోరాటం ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువగా మిమ్మల్ని మీతో ఎక్కువ గొడవలకు వచ్చే వాళ్ళు ఇట్లా ఉంటారు. సో అన్డిసైడెడ్ కార్డ్ ఇది, నో కార్డ్ అండి ఇది. సో నో కార్డ్ వచ్చింది. Third number three no card వచ్చింది. Someone who is protective and defensive, it it can suggest that you are under you are under attack, being harassed, blamed, but you are resisting and you are working on creation of strong defense system. So మీరు చాలా ఎదురు తిరుగుతున్నారు, చాలా చాలా ఎక్కువగా పోరాడుతున్నారండి. సో అది కాబట్టి మీకు కొంచెం కష్టాలు ఉన్నాయి, ఇంకా కొంచెం కొన్నాళ్ళు వేగ వెయిట్ చేయాలి మీ కోరిక నెరవేరడానికి, మీ ప్రాబ్లమ్స్ తీరడానికి అని వచ్చింది. నో అని డైరెక్ట్ నో కాదు ఇది, ఇంకా కొంత కొంతకాలం వెయిట్ చేయాలి అని వచ్చింది. పూర్తిగా ఎస్ కాదండి ఇది. So number three undecided card అంటే కాదు, ఇంకా కొంచెం కొన్నాళ్ళు వెయిట్ చేయాలి. నెంబర్ ఫోర్ చూద్దాము. నెంబర్ ఫోర్ ఎస్ కార్డ్ అండి, ఎస్. సో ఎస్ అని వచ్చింది. So team work, collaboration, learning, hard work and rewards. So మీకు ఇప్పుడు రిజల్ట్ వచ్చే టైం అండి. ఎవరైనా ఎగ్జామ్స్ రాసింటే మంచి పాస్, పాస్ కూడా కాదు డిస్టింక్షన్లో పాస్ అవుతారు, సూపర్గా ఉంటుంది మీ life. Your hard work, decision and attention to detail will not be going unnoticed either as the three of pentacles. This is three of pentacles అండి. చాలా మంచి కార్డు. మీకు లైఫ్ గ్రోత్ బాగుంటుంది, మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది, మీరు అనుకోండి జాబ్ వస్తుంది. సో మీ లేదంటే మీరు ఎనీథింగ్ ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం నెరవేరిపోతుంది. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ మనసులో ఉండే కోరిక నెరవేరిపోతుంది, నెరవేరుతుందండి, నెరవేరుతుంది ఖచ్చితంగా. ఎస్ కార్డ్ ఇది. So number four yes card అండి. నెంబర్ ఫైవ్ చూద్దాము. నెంబర్ ఫైవ్ అన్డిసైడెడ్ కార్డ్. ఇది ఇది కూడా టూ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. సో మీరు అనుకోని చిక్కు పరిస్థితుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, ఇంకా కొంచెం టైం పడుతుందండి. మీకు దారి తెలియడం లేదు, ఎలా ఎలా వెళ్ళాలి, ఎలా చూడాలి, ఎలా నడుచు వెళ్ళాలి, నడుచుకోవాలి, ఏం చేయాలి అనేది తెలియని సందిగ్ధావస్థలో ఉన్నారు. కాబట్టి కొంచెం అవస్థలో బాధలో ఉన్నారు. ఇంకా మీరు మీ టైం ఇంకా ఇప్పుడు ఇంకా రాలేదు. సో మీ కోరికలు నెరవేర నెరవేరడానికి ఇంకా టైం పడుతుంది, సమస్యలు తీరడానికి ఇంకా టైం పడుతుందండి, కొంచెం వెయిట్ చేయాలి ఇంకా. సో ఇది నో కార్డ్ అండి, అన్డిసైడెడ్ కార్డు. సో నా ఫైవ్ ఫైవ్ నెంబర్ ఫైవ్ ఇది. నెంబర్ సిక్స్ చూద్దాం.
Number six X S card అండి. Number six S card, success, public recognition, progress, self confidence. So చాలా బాగుందండి. నెంబర్ సిక్స్ అంటేనే నేను ఎన్నోసార్లు చెప్పాను, నెంబర్ సిక్స్ వచ్చిందంటేనే అది హ్యాపీనెస్. తర్వాత వీనస్ కార్డ్, ఇది సిక్స్ అనేది వీనస్ కార్డు. సో చాలా మంచిగా ఉంటుంది. మీ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఉంటాయి, వ్యాండ్స్ కార్డ్ ఇది six of wands. So you have achieved your goals with public and acknowledgement of your efforts. It may be small attention, but a being boost to your confidence and gives you the strength to continue your endeavors. So so me life అంతా బాగా సక్సెస్, మీ హార్డ్ వర్క్కి ఫలితం అనేది దక్కిందండి. సో సంతోషంగా మీరు రివార్డ్ అందుకుంటారు, సక్సెస్ఫుల్గా పబ్లిక్ రికగ్నిషన్ వస్తుంది, మీకు అవార్డు వస్తుంది, మీ ప్రోగ్రెస్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా బాగుంటుంది. మీరు అనుకోండి కోరికలు నెరవేరుతాయి, మీరు అనుకోండి జాబ్ వస్తుంది, మీరు అనుకోండి ఏదైనా కూడా situation, anything, any problem solve అయిపోతుందండి. ఎనీ సిచ్యుయేషన్ తగినట్టు ఈజీగా అయిపోతుంది సిచ్యుయేషన్. సో చాలా బాగా వచ్చింది. So six number six number six కార్డే వచ్చింది చూడండి. నెంబర్ నెంబర్ సిక్స్కి నెంబర్ సిక్స్ కార్డే వచ్చింది. నెంబర్ సెవెన్ చూద్దాము. So this is also S card అండి. సో ఎస్ కార్డ్ వచ్చింది ఇది కూడా. సో ఇది కూడా ఎస్ కార్డ్ వచ్చింది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఇది పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. న్యూ ఐడియాస్, క్యూరియాసిటీ వస్తుంది, curiosity, thirst for knowledge. So new ways of communicating, new ways of communicating. So బాగుంటుందండి. ఏదైనా కూడా ఇంతవరకు డిలే అయ్యేవన్నీ కూడా మీకు గుడ్ న్యూస్ అనేది తెస్తుంది. ఇంతవరకు డిలే అయ్యే పనులన్నీ కూడా నెరవేరిపోతాయి. ఐడియాస్, న్యూ ఐడియాస్ వస్తాయి, ప్లాన్ చేస్తారు. సో ఎనీథింగ్ మీకు ప్రాబ్లం ఏమన్నా ఉంటే అన్నీ సాల్వ్ అయిపోతాయండి, మీ కోరికలు నెరవేరిపోతాయి. సో మీ మీరు ఏదైనా మనసులో ఉండే చిరకాలంగా ఉండే కోరిక కూడా నెరవేరుతుంది. మీరు మంచిగా ఆలోచించి న్యూ ఐడియాస్తో మీ ప్లాన్ మీ ప్లాన్స్ వేసుకుంటారు, చాలా బాగుంటుంది. లైఫ్ అంతా కూడా హ్యాపీగా గడిపేయాలనే చిన్ చిల్డ్ అంటే చిల్డ్, సో హ్యాపీగా ఉంటారు. యంగ్ పర్సన్ మీరు, చిన్న వయసు అయినా కూడా చిన్న వయసులోనే మంచి సక్సెస్ని సాధిస్తారు. సో అనలైటికల్ స్కిల్స్ బాగుంటాయి, క్విక్ థింకింగ్ ఉంటుంది, లాజికల్ అండ్ కూల్గా ఉంటారు, లాజికల్గా థింక్ చేస్తారు, కూల్గా ఉంటారు. పర్సన్ చాలా మంచిగా ఆలోచించి న్యూ ఐడియాస్ చేస్తారు. మనసులో ఉండే ఎనీ థింగ్ కోరిక నెరవేరుతుంది, ప్రాబ్లమ్స్ నెరవేరుతాయండి. చాలా బాగుంది. సెవెన్ నెంబర్ సెవెన్ కూడా ఎస్ కార్డే వచ్చింది. సో నెంబర్ ఎయిట్ చూద్దాము. Number eight, okay, four of swords వచ్చింది. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ కాబట్టి కొంచెం ఇది అన్డిసైడెడ్ కార్డ్ అండి. సో కొద్దిగా భయం ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, రిలాక్సేషన్, పీస్ కావాలి మీకు. ఇప్పుడు చాలా అలసిపోయినారు, చాలా కష్టాలు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్కి దగ్గర దగ్గరగా ఉన్నారు. కాబట్టి రెస్ట్ బాగా తీసుకోవాలి, పీస్ఫుల్గా ఉండాలి అని వచ్చింది. Your situation is not as bad as you believe believe them to be and there are solutions available. However, it suggest to stay calm and give some time to yourself to find right solution to the problem. So త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి, కొంచెం వెయిట్ చేయాలి. సో మీకు ఇంకా కొంచెము స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధ, ఏదో మనసులో బాధ, రిగ్రెట్ బాధ ఉంది, రిలాక్సేషన్ కావాలి, పీస్ కావాలి మీకు. సో చాలా ఎక్కువగా స్ట్రెయిన్ అవుతున్నారు, హార్డ్ వర్క్ చేసి బాధ, భయం ఏదో మనసులో పెట్టుకున్నారు, అవన్నీ పోగొట్టుకొని మెడిటేషన్ చేయండి హ్యాపీగా. సో ఇది కొంచెం నో కార్డేనండి, కొద్దిగా ఇంకా టైం పడుతుంది మీకు, నో కార్డ్ ఇది. So eighth card no card అని వచ్చింది. సో ఓకేనా, అన్డిసైడెడ్ కార్డు. సో ఏది అనేది తెలియదు, ఇంకా కొంతకాలం పడుతుంది ఎస్ కావడానికంటే, మీకు అది సక్సెస్ కావడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. మీరు వెయిట్ చేస్తున్న అది ఒక ఫోర్ మంత్స్ కావచ్చు, ఫోర్ ఇయర్స్ కూడా కావచ్చు. ఆ రెండిట్లో ఏదో ఒకటి ఫోర్ మంత్స్ లోపల అయితే ఫోర్ మంత్స్ లోపల అవుతుంది, లేదు అంటే ఫోర్ ఇయర్స్ అయినా కావచ్చండి. ఓకేనా, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా మీకు అయితే ఇది ఏమవుతుందంటే ఇది అయితే సెవెన్ సెవెన్ మంత్స్ లోపల అవుతుంది, లేదంటే సెవెన్ సెవెన్ మంత్స్ లోపల అవుతుంది, లేదంటే టూ త్రీ ఇయర్స్ అయినా పడుతుందండి, అట్లా కావచ్చు అని చూపిస్తుంది. ఇక్కడ ఇయర్స్ పడుతుంది, టూ త్రీ ఇయర్స్ పైన పడుతుంది మీ మీ కోరిక నెరవేరడానికి, అట్లా టైం చెప్తున్నట్టు ఉంది. సో ఇక్కడ కూడా అంతే సేమ్ టూ ఇయర్స్ కానీ టూ మంత్స్ లోపల నెరవేరితే టూ మంత్స్లో నెరవేరుతుంది, లేదంటే టూ ఇయర్స్ అయినా పడుతుంది. సో ఇక్కడ సో ఇది ఇంకా లాస్ట్ వన్ చూద్దాము, లాస్ట్ వన్ ఏమొచ్చింది అనేది చూద్దాము. ఓకే, నైన్ నెంబర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి నో కార్డ్ వచ్చిందండి, డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీరు ఒక రిలేషన్ ఏదో ఎండ్ కాబోతుంది, ఒక ప్రాబ్లం ఏదో ప్రాబ్లంకి ఎండ్ రాబోతుంది అంటే అట్లయినా చూసుకోవచ్చు. ఒక ప్రాబ్లం ఎండ్ కావచ్చు, రిలేషన్కి ఎండ్ అనేది జరగబోతుంది, ఒక లైఫ్కి ఎండ్ రా ఎండ్ జరగబోతుంది. అంటే ఒక లైఫ్ అంటే ఒక న్యూ లైఫ్ అయినా స్టార్ట్ చేస్తుంటారు. ఒక లైఫ్ అంటే ఒక రిలేషన్లో ఒక మీ లైఫ్ ఉంటుంది కదా, మీ రిలేషన్ లైఫ్, ఆ లైఫ్ ఎండ్ అయిపోయేసి న్యూ రిలేషన్ అన్నా బిగిన్ అవుతూ ఉంటుంది. లేదు అంటే మీకు ఏదైనా మీకు క్లోజ్ లవ్డ్ వన్స్ ఎవరైనా ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇట్లా వాళ్ళు మీకు దూరం అయ్యే పరిస్థితి కూడా ఉండొచ్చు. లేదు అంటే ఇక్కడ ఏమవుతుందంటే రీబర్త్ రీబర్త్ జరగబోతుందండి, ending ending change transformation. So మీకు ట్రాన్స్ఫర్మేషన్ రాబోతుంది, అంటే మీ లైఫ్ టర్న్ కాబోతుంది, న్యూ న్యూ లైఫ్ అనేది బిగిన్ కాబోతుందండి. దీన్ని అంటే మీరు అనుకోండి కోరిక నెరవేరకపోవచ్చు నెరవేరకపోవచ్చు కానీ మీ లైఫ్ టర్న్ కాబోతుంది. This is signifies spiritual transformation and a time of change and new beginnings, not actual death. This change can be difficult, unexpected, sudden or even traumatic, but it will bring with it it will bring with it a new beginning of life. So మీరు డెత్ అంటే డెత్ అనే అనుకోకూడదు. సో ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీకు న్యూ బిగినింగ్స్ వస్తాయి. అది చాలా టఫ్ సిచ్యుయేషన్లో న్యూ బిగినింగ్స్ వస్తాయండి. చాలా బాధపడిన తర్వాత, చాలా ఎట్లా అంటే పెయిన్ఫుల్, చాలా పెయిన్ఫుల్ అయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ సడన్గా మీ మీ లైఫ్లో చేంజ్ వస్తుంది, సడన్ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, ఎండింగ్స్ జరిగిపోతాయి అనుకోని విధంగా లైఫ్లో ఇట్లాంటి సిచ్యువేషన్. సడన్గా జాబ్ తీసేయడం కానీ, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సడన్గా జాబ్లో నుంచి తీసేయడం కానీ, లేకపోతే సడన్గా రిలేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి రిలేషన్ ఎండ్ కావడం కానీ, ఇలాంటి సడన్ పెయిన్ఫుల్ చేంజెస్ వచ్చి తర్వాత మళ్ళీ మంచి లైఫ్ వస్తుంది, న్యూ బిగినింగ్ అనేది వస్తుందండి. సో ఇదండి, ఎవరెవరు ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారు అనేది పెట్టండి, ఓకేనా? సో ఇంకా ఈ రోజుకి మనము ఒక గైడెన్స్ చూద్దాము. మొత్తం ఈ వీడియోకి అంతటికి కూడా నేను ఒక గైడెన్స్ చూస్తాను. అది దాంట్లో మనకు యూనివర్స్ ఏం చెప్తుంది అనేది నేను, సో మీకు ఎటువంటి గైడెన్స్ ఇస్తుంది ఆ డివైన్. ఎనీ కార్డ్ మీరు సెలెక్ట్ చేసుకుని ఉండొచ్చు, ఎస్ కానీ నో కానీ, ఎనీ కార్డ్ రాని మీకు ఆ డివైన్ ఏం మెసేజ్ ఇస్తుంది అనేది చూద్దామండి, ఓకేనా? సో ఆ డివైన్ నుంచి ఏం మెసేజ్, సో ఎనీ కార్డ్ మీకు any card any number select చేసుకున్నా కూడా మీకు ఆ డివైన్ నుంచి ఏం మెసేజ్, ఏం గైడెన్స్ వస్తుంది. ఒకే ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకుంటాను, అది మొత్తం అన్ని నెంబర్స్కి వర్తిస్తుందండి. మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆ డివైన్ నుంచి ఏం సజెషన్ వస్తుంది, ఏమి గైడెన్స్ వస్తుంది అనేది చూద్దాం, ఓకేనా? ట్రస్ట్, ఓకే, ట్రస్ట్ అని వచ్చిందండి. సో ఏది ఉన్నా కూడా మీరు దేవుణ్ణి, భగవంతుని నమ్మండి. సో ట్రస్ట్ అని వచ్చింది కాబట్టి భగవంతుణ్ణి నమ్మండి. Allow me divine to give you my deepest longings, trusting you to know exactly how to handle them. So దేన్నైనా హ్యాండిల్ చేసేదానికి ఏదైనా కూడా ట్రస్ట్ అనేది మెయిన్ అండి. సో మీరు allow allow me divine to give you deepest longing, trusting you to know exactly how to handle them. So allow me, భగవంతుణ్ణి ఎప్పుడు అంటే నన్ను, నేను నిన్ను నమ్మేదానికి, నిన్ను నమ్ముతున్నాను నేను, నువ్వు ఏదైనా హ్యాండిల్ చేయగలిగే శక్తి నాకు ఇస్తావు.
సో నేను నిన్ను నమ్ముతున్నాను, దేన్నైనా నాకు ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని నాకు ఇస్తున్నావని మీరు మేనిఫెస్ట్ చేయండి, ట్రస్ట్ చేయండి. భగవంతుని ఎప్పుడు మీరు ట్రస్ట్ చేయండి, మేనిఫెస్ట్ చేయండి. అలాగే భగవంతుని ఎప్పుడు అనుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇక్కడ అదే వచ్చిందండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీకు మనస్సులో ఏదైనా కోరుకున్నా కూడా నెరవేరుతుంది. మేనిఫెస్ట్ చేసుకోండి. భగవంతుని ఎప్పుడు కోరుకొని భగవంతుని ఎప్పుడు నమ్మండి. బాగా నమ్మితే ఖచ్చితంగా ఆయన మీ కోరిక అనేది నెరవేరుస్తాడు. ఓకేనా? తప్పకుండా నెరవేరుస్తాడు మీ కోరిక. మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచండి. సో ఆయన మీకు ధైర్యాన్ని ఇస్తాడు, ఏదైనా అయినా ఎదుర్కొనే స్థైర్యం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు, ప్రొటెక్షన్ ఇస్తాడు. సో ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తాడు. నమ్ముకుంటే చాలు. సో అదే వచ్చిందండి. సో ఇది ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోకి క్లైమ్ చేయాల్సిన numbers double three double six, తర్వాత double three double six double one. So double three double six double one అని చేయండి. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే రీడింగ్లో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.